జై హింద్, జై భారత్. నమస్తే ఫ్రెండ్స్. జిహాదీ జిందాబాద్ ఈ టైటిల్ పెడితే చాలామందికి కోపం వచ్చిండొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పదాన్ని ఎందుకు వాడాను అంటే ఒక గొప్ప మహోన్నతమైనటువంటి ఒక వ్యక్తి గురించి వాడాను ఈ పదము. వాస్తవంగా జిహాద్ అంటే ఏంటి తెలుసుకోవాలి. జిహాద్ అంటే ఎవరినైనా అడగండి, నాకు తెలిసిన ముస్లిం సోదరులు, మిత్రులు, తెలిసిన వారు చెప్పడం ఏంటి అంటే అది ఒక పవిత్ర యుద్ధం. పవిత్ర యుద్ధం దేనికోసం? మానవాళి శ్రేయస్సు కోసం. ఏదైనా కానీ యుద్ధం చేసినా, ప్రాణాలు తీసినా, ప్రాణాలు పోసినా దానికి ఒక అర్థం ఉంటుంది. నిష్కారణంగా జిహాద్ అనే అంత పవిత్రమైన యుద్ధం అన్నటువంటి అటువంటి పదాన్ని సాటి మనిషి మనిషి ప్రాణాలను ఉన్మాదంతో తీసేటటువంటి ఈ ప్రక్రియలో మొన్న జరిగిన పెహల్గామ్ అటాక్లో కేవలం ఒక ముస్లిం అయి ఉండి కూడా తను చిన్న జీవితం అంటే తను ఎదిరించే శక్తి అతనికి లేకపోయినప్పటికీ కూడా సాటి మనిషి ప్రాణాలు తీస్తూ ఉంటే సాటి తనకు ముస్లిం అయినప్పటికీ కూడా అతన్ని ఎదిరించాలనిపించి ధర్మం వైపు నిలబడి అధర్మాన్ని ఎదిరించి తన ప్రాణాలను కోల్పోయినటువంటి సయ్యద్ ఆదిల్ హుస్సేన్ గారికి నేను సెల్యూట్ చేస్తున్నాను. నిజమైనటువంటి భారతీయుడు, నిజమైనటువంటి దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి సయ్యద్ ఆదిల్ హుస్సేను. కేవలం గుర్రపు బండ్ల మీద ప్రయాణికులను లేదంటే టూరిస్టులను అక్కడ పర్యాటక ప్రదేశాల్లో తిప్పుతూ జీవనం పోసుకునేటటువంటి ఒక సాధారణమైనటువంటి పొట్టకూటి కోసం పనిచేసేటటువంటి ఒక వ్యక్తి. అంతలా ధైర్యం ఎలా వచ్చింది అతనికి? తన ప్రాణాలు పోతాయేమో, ఆయుధులైనటువంటి టెర్రరిస్టులు ముస్లింలు అయినప్పటికీ మన ముస్లింలు ఏదో చేస్తున్నారు, మనం దాన్ని సహకరిద్దాం, చూస్తా తమాషా చూద్దాం అని అనుకోకుండా ఇది తప్పు అంటూ తన తోటి తన దగ్గర ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వాళ్ళ ప్రాణాలను కాపాడడానికి తన ప్రాణాలను పణంగా పెట్టాడు. చెప్పండి, అతను నిజమైన పవిత్ర యుద్ధం చేశాడా లేదా? అదే కదా జిహాద్ అంటే, పవిత్ర యుద్ధమే కదా. ఆ పవిత్ర యుద్ధంలో ప్రాణాలు కోల్పోయినటువంటి సయ్యద్ ఆదిల్ హుస్సేన్ గారికే నేను జిందాబాద్ చెప్తున్నాను. నిజమైన ఇండియన్గా జిందాబాద్ చెప్తున్నాను. అతను ఒక నిజమైన ఇండియన్గా ప్రవర్తించాడు. ముస్లింలందరూ కూడా చెడ్డవాళ్ళు కాదు. అక్కడి ఆనాడు పర్యటనకు వెళ్ళినటువంటి వ్యక్తులు చాలామంది మమ్మల్ని చంపిన వాళ్ళు ఒక ముస్లింలే, మతం పేరు అడిగి చంపారు. అలాగే మమ్మల్ని కాపాడిన వాళ్ళు కూడా ముస్లింలే అన్నారు. అంటే ఇక్కడ మతం కాదండి, మనిషిలో ఉండేటటువంటి మానవత్వానికి సంబంధించినటువంటి అంశము మనం పరిగణనకి తీసుకోవాలి. మతం అంటే అసలు ఏమీ లేదు. అసలు మానవాళి మనుగడ ఇప్పుడు అభివృద్ధి చెందిన సాంకేతిక విధానాలు ఇలాంటివన్నీ అంశాలు తీసుకుంటే ప్రతి మనిషి కూడా ఏప్స్ నుంచి, అంటే ఇంకా దానికి ముందుకు చెప్పాలంటే భూమి సౌరమండలం నుంచి విచ్ఛిన్నమైపోయి మండే ఒక అగ్నిగోళంగా ఉన్న సమయంలో బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి వాయువులు భూమిని క్రమేపీ చల్లబరుస్తూ అందులో ఉన్నటువంటి వాయువులైనటువంటి ఆక్సిజన్, హైడ్రోజన్ కలిసి ఇంకా హీలియం, నియాన్, ఆర్గాన్ రకరకాల ఆయిల్ వాయువులన్నీ కలిసి భూమి మీద నీరు ఏర్పడింది మొదట. నీరు తర్వాత ఏకకణ జీవులు సముద్రంలో తయారయ్యాయి. అవి బహుకణ జీవులైనాయి. ద్విధా విచ్ఛిత్తి, బహుధా విచ్ఛిత్తి ద్వారా. ఇది అంతా సైన్స్. అది ఒక సైన్స్ స్టూడెంట్గా నాకు తెలిసినటువంటి శాస్త్రం, వాస్తవం అన్నీ కూడా. కానీ సూపర్ నేచర్ పవర్ అనేది ఒకటి ఉంది. అసలు భగవంతుడు లేకపోతే ఈ బ్రహ్మాండమైన సృష్టి ఏదో ఒక భగవంతుడు కాదు, ఒక శక్తి అనుకుందాం. నేనైతే స్వచ్ఛమైన హిందువును. ఈ హిందువుగా నేనుంటూ హిందూ మతాన్ని నేను గౌరవిస్తాను. అలాగే నేను మనుషులందరినీ కూడా ఒకేలా చూస్తాను. నాకు కావాల్సింది ఒకటి మంచితనం. అవతల వ్యక్తి ఆలోచన విధానం మంచిగా ఉందా అంటే నాకు స్నేహం, బంధం, బాంధవ్యం ఏదైనా సరే నేను సిద్ధమే. అది ఏ మతానికైనా కూడా, క్రైస్తవులు కానీ లేకపోతే ముస్లిం కానీ. నాకు తెలిసిన ఒక తక్కువలో ఉన్నారు ముస్లిం మిత్రులు, చాలా మంచివారు, చాలా అభిమానిస్తారు, ప్రేమగా పలకరిస్తారు. వాళ్ళు ఏదన్నా ఫెస్టివల్స్ అంటే అదేమంటారు, వాళ్ళు చేసుకున్న వంటలు పంపించడము, ఇట్లాంటివి, వాళ్ళు ఆహ్వానించడం, భోజనాలకు ఆహ్వానించడం అద్భుతం. అలాగే క్రైస్తవ మతంలో కూడా మిత్రులు ఉన్నారు. వాళ్ళు కూడా చాలా అంటే చాలా మంచి సాన్నిహిత్యం కలిగినటువంటి వ్యక్తులు. ఇక్కడ మన వ్యక్తిత్వం బట్టి రిలేషన్స్ నడుస్తున్నాయి. కానీ వాడు ఆ మతం వాడు వాడిని ద్వేషించాలా, ఈ మతం వాడు వీడిని మన మతం వాడిని అయితే ప్రేమించాలా, పరమతం వాడిని అసహించుకోవాలా, ఇలా ఎవరు చెప్పి సస్తున్నాడు అసలు? శాస్త్రం అంటే నిరూపించదగినటువంటి ఆధారాలతో ఉన్నది సైన్స్. సైన్స్ ప్రకారం మనిషి ఇలా ఎక్కడో సముద్రంలో ఉన్న ఏకకణ జీవి నుంచి మార్పులు చెందుతూ చెందుతూ ఒక రకమైనటువంటి ఏప్స్ మన పూర్వీకులు అని చెప్తారు. మన పూర్వీకులు ఏప్స్ అయినప్పుడు వాళ్ళు ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని ఉండేటివి కాదు. ఓకే, హిందూ మతంలో కాస్త వెనక్కి వెళ్తే మనుధర్మ శాస్త్రము, కుల వ్యవస్థ ఇదన్నీ ఉండింది. అంటే మనిషి చేసేటటువంటి వృత్తుల ఆధారంగా కులాలు అవతరించి ఉండొచ్చు. అప్పట్లో పాపం దీన్ని కూడా ఖండించాల్సిన విషయమే. అంటే ఇప్పుడు మనం ఖండించుకునే ఉపయోగం ఏం లేదు. జరిగిన అరాచకాలు ఏమో జరిగిపోయినాయి అప్పట్లో. చాలా బాధించదగినటువంటి అంశాలు ఎన్నో మనము చరిత్రలో చూసే ఉంటాం. తక్కువ కులాల వాడిని అగ్రకులాల వాళ్ళు అణిచివేయడము, అసహించుకోవడము, ఊరికి దూరంగా పెట్టడము, ఇలాంటి దారుణమైనటువంటి ఘటనలన్నీ కూడా అవి బాధేస్తుంది మనిషికి. అందరూ తినే ఆహారం ఒకవేళ శాకాహారులు మాంసాహారులుగా విభజిస్తే సాత్వికత కలిగిన వ్యక్తులు శాకాహారాన్ని ఆస్వాదించవచ్చు. కొంతమంది ఇష్టపూర్వకంగా మాంసాహారణ అంటే వీడు వాడిని తిట్టద్దు, వాడు వీడిని తిట్టద్దు. ఎందుకంటే మనం ఒక హోటల్కి వెళ్తే ఒకరి కోసం ఒకే రకమైన రుచికరమైన వంట ఎలా వండి పెట్టరో, అన్ని రకాలు ఉంటాయి ఆ మిలిటరీ హోటళ్ళు. మనుషుల మనస్తత్వం, ఆలోచన విధానాలు కూడా అన్ని అన్ని రకాలుగా ఉంటాయి. కానీ దారుణమైన విషయాన్ని తీసుకొని వస్తే మాత్రము ఎక్కడ కూడా మతాల గురించి, మతం యొక్క గొప్పతనం గురించి దాని గురించి ప్రత్యేకంగా అసలు ఎందుకు చేస్తున్నారా అని మనసు విపరీతమైన బాధ వేస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్లో కూడా అందరూ తీవ్రవాదులు లేరు. ఎక్కడో ఒక వన్ ఆర్ నన్ అంటే తక్కువ శాతంలో ఒక 10% అనుకుందాం, 100 మంది సమూహంలో 10 మంది కూడా ఉన్నారు అనుకుందాం తీవ్రవాదులు. కానీ 90 మంది కూడా ఇప్పుడు బాధపడాల్సిన అవసరమే కదా. అసలు పాకిస్తాన్ దేశానికి అసలు బుద్ధి జ్ఞానం కానీ, ఎవరైనా అక్కడ చెప్పేటటువంటి పెద్దలు కానీ, అరే బాబు మనం పక్క వాళ్ళతో స్నేహంగా ఉండాలా, దేశ సరిహద్దులు పంచుకున్నట్టే వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు పెంచుకోవాలా, వాళ్ళతో మనకు అవసరాలు ఉంటాయి, మనతో కూడా వాళ్ళకు అవసరాలు ఉంటాయి, అప్పుడే సఖ్యంగా ఉంటాం, దేశం ముందుకెళ్తుంది. ఈ గొడవలు వాటికి వీటికి ఇలా మనం యుద్ధాలు చేయడం ఇలాంటివి తప్పు అని ఎవరు చెప్పడం లేదు. రెచ్చగొడుతున్నారు, ఇంకా మనుషుల్ని రెచ్చగొడుతున్నారు. మాకు నీళ్ళు ఆపేస్తే మీ అంత చూస్తాం, మీ రక్తం బారిస్తాం, మేము కూలిపోయిన మసీదు రామ మందిరం కట్టారు, మసీదును కట్టిస్తాం, ఇట్లా ఇలాంటి మాటలన్నీ కూడా నిజంగా రెచ్చగొట్టే ధోరణులు సార్. ఒక విద్యావంతులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, నాగరికత తెలిసినటువంటి వ్యక్తులు కానీ ఎవరు కూడా దయచేసి ఇలాంటి వాటికి మీరు అట్రాక్ట్ అవ్వకండి. అట్రాక్ట్ అవ్వడం వల్ల ప్రమాదం ఏంటి అని అంటే మనిషి మనుగడ చాలా తీవ్ర స్థాయిలో ఉంది. వండర్ ఏంటంటే అమెరికాకు రష్యాకు పడదు, కానీ మన భారతదేశంలో మోడీ గారి గొప్పతనం ఏంటి అంటే ఇటు అమెరికా నాకు భారతదేశం స్నేహితుడు అంటుంది భారతదేశాన్ని, అలాగే రష్యా ఆల్రెడీ మనకు ఉండేటటువంటి స్నేహమే. ఈ ఇద్దరు శత్రువులను కూడా ఒక మిత్రులుగా మలుచుకునేటువంటి గొప్పతనం మన నరేంద్ర మోడీ గారి తత్వం. ఎంత గొప్ప విషయం అంటే వాళ్ళిద్దరు కలవరు యాక్చువల్గా. మన ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో చూస్తే అమెరికా ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తే రష్యా ఒంటరిగా పోరాడింది. అంటే రెండు అగ్రరాజ్యాల మధ్య యుద్ధమే జరిగింది అక్కడ, ఉక్రెయిన్ రష్యా మధ్యగా జరిగింది, అమెరికా రష్యా మధ్య జరిగినట్లే జరిగింది యుద్ధం. కానీ అటువంటి ఇద్దరు శత్రువులు ఇంత స్వల్పకాలంలో మన భారతదేశానికి, సనాతన ధర్మానికి, మోడీ గారి వ్యక్తిత్వానికి, మోడీ గారి పరిపాలనా నిపుణతకు వాళ్ళు మద్దతు ఇచ్చారు అంటే ఇది చాలా గొప్ప విషయం, అసలు చాలా సంతోషించాల్సిన విషయం, గర్వపడాల్సిన విషయం ప్రతి భారతీయుడుగా. భారతీయుడుగానే కాదు, భారతదేశంలో ఉన్న అన్ని కులాలు మతాలు కూడా మంచిగా జబ్బలు తెరుచుకోవాలి, మన గొప్పతనం ఇది అని. ఇంత గొప్పతనం కలిగినటువంటి ఈ దేశం మీద పక్క దేశము లేకపోతే ముష్కరులు, అదే టెర్రరిస్టులు అంటారు, టెర్రరిస్ట్ వాదం అంటారు, వితండవాదం అంటాము, ఏదో కానీ వాళ్ళు ఎందుకు అలా రెచ్చగొడుతున్నారు? మంచి యువత అప్పుడు అటాక్ చేసి ప్రాణాలు తీసినటువంటి వ్యక్తులు కూడా చాలా స్వల్ప వయసు, 25-30 సంవత్సరాల లోపు కలిగినటువంటి టీవీల్లో మీడియా మాధ్యమాల్లో చూడడం జరిగింది. వాళ్ళు ప్రాణాలు తీశారంటే వాళ్ళ మనసు అంత కఠినంగా కర్కోటకంగా ఎందుకు తయారు చేశారు? అది వాళ్లకు ఆ విధమైనటువంటి బోధన ఎవరు చేశారు? దయచేసి నేనైతే కోరుకుంటుండేది ఏంటంటే ఎక్కడా కూడా మతానికి సంబంధించినటువంటి సభలు సమావేశాలు జరగకూడదు. జరిగినా అందులో సాటి మతం గురించి విమర్శలు అనేటివి రాకూడదు. సిద్ధాంతాలు ఉంటాయి. ఇప్పుడు హిందూ ధర్మం అనేది తల్లిదండ్రులు నేర్పి ఎక్కడికి పోతుంది అది? ఇప్పుడు నాకు హిందూ ధర్మం తల్లిదండ్రులు నేర్పి ఎక్కడికి పోతుంది? సరే, ముస్లిము వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకు ముస్లిం సిద్ధాంతాలు, నమాజు రోజుకు 5 సార్లు చదవాలనడము, తర్వాత అసలు ముస్లిం అంటే నేను అడిగాను, దీనికి ఏమైనా ప్రత్యేకమైన అర్థం ఉందా అని తెలిసిన వ్యక్తులను అడిగితే ముసలం ఉమాన్ అంటే కలలో కూడా ఇతరులకు హాని చేయకూడదు. ఒక మనిషి కలలో కూడా హాని చేయకూడనటువంటి గొప్ప మతం ఏదైనా ఉంది అని అంటే అది మన ముస్లిం మతము అని వాళ్ళ పెద్దలు వాళ్ళు చెప్పారని చెప్పారు. ఇది కాకుండా హిందువులైతే చంపేయండి, క్రైస్తవులైతే నరికేయండి, ఇది ఎవరు నేర్పిస్తున్నాడు అంటే గ్రంథాల్లో రాసినటువంటి పవిత్ర గ్రంథాలు, ఇవన్నీ కూడా పవిత్ర గ్రంథాలు, బైబిల్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఖురాన్ కావచ్చు, ఈ పవిత్ర గ్రంథాల్లో చెప్పినటువంటి అంశాలను వక్రీకరించి ఒక వ్యక్తి చెబుతూ ఉంటే అర్ధ చదువు, అర్ధ జ్ఞానము, దేశ భవిష్యత్తు, కుటుంబ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోకుండా ప్రపంచ వినాశనానికి కారణమయ్యేటటువంటి వ్యవస్థలు తయారవుతుంటే వాటిని సపోర్ట్ చేస్తున్నారంటే ఇంకా మూర్ఖులు ఉన్నారు. మన దేశంలో కూడా పాకిస్తాన్కు సపోర్ట్ చేసే వ్యక్తులు ఇవన్నీ కూడా చాలా తప్పు. అసలు పాకిస్తాన్ చాలా నీచం. కరెక్ట్గా వాళ్ళ దేశంలో వాళ్ళ పరిపాలన విధానంలో ప్రజలకు సరైన తిండి, కూడు గూడు గుడ్డ ఇలాంటి మినిమం రిక్వైర్మెంట్స్ను కూడా ప్రొవైడ్ చేయలేని స్థితిలో టెర్రరిస్టులను పోషించడం ఏంటి? ఆ టెర్రరిస్టుల కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించడం ఏంటి? కేవలం డబ్బు, ఇక్కడ డబ్బు తీసుకొని ముస్లిం మతమనో జిహాద్ అనో పవిత్ర యుద్ధాన్ని అపవిత్ర యుద్ధంగా మార్చడము ఈ జరుగుతున్నాయి తప్ప నిజానికైతే ఒక చదువు, వాడి సెల్ఫ్గా వాడి కాళ్ళ మీద వాడు నిలబడిగే సామర్థ్యము, మంచిగా ఉద్యోగం చేసుకొని కుటుంబాన్ని పోషించగలిగే సామర్థ్యం ఉన్నాడు ఎవడు కూడా టెర్రరిస్ట్గా మారడు. ఒకవేళ ఏదైనా వ్యవస్థల మీద ద్వేషం ఉండొచ్చు, వ్యవస్థలు చాలా ఉన్నాయి, తప్పు. ప్రతి దేశంలోనూ కూడా పరిపాలనా సౌలభ్యం దృష్ట్యా ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేస్తున్నటువంటి వ్యవస్థలు చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి, వాటిలో తప్పులు దొర్లుతుంటాయి. ద్వేషం ఉంటే ఆ వ్యవస్థలో వ్యక్తుల మీద ద్వేషం పెంచుకోవాలి కానీ మిగతా వ్యక్తులను ద్వేషించి దేశాన్ని దేశాన్ని అంతం చేయాలనుకోవడము, ఎప్పుడూ కూడా రెచ్చగొట్టే ధోరణిలో ప్రవర్తించడం మాత్రం చాలా దారుణం. అయ్యా సయ్యద్ ఆదిల్ హుసేన్, నిజంగా నీలాంటి మహనీయుడు ముస్లింలు ఉంటే ముస్లింలకు చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. సాటి ముస్లింతో నువ్వు పోరాడి పరమతాన్ని గౌరవిస్తూ పరమత సహనం కలిగినటువంటి వ్యక్తివై నువ్వు అసువులు బాసావు. నిజమైనటువంటి సైనికుడు నువ్వు. నిజంగా నీ మరణానికి నేను బాధపడుతున్నాను. ఇలాగే ప్రతి భారతీయుడు కూడా సయ్యద్ ఆదిల్ హుస్సేన్ గారికి సపోర్ట్ చేయండి. సరిహద్దులో సైనికుడు చనిపోతే అతనికి లాంఛనాలతో అంత్యక్రియలు చేయడం, తర్వాత అతని పార్థివ దేహం తన స్వగ్రామానికి చేరుకుంటే అక్కడ గ్రామస్తులంతా అతన్ని ఊరేగింపు చేస్తూ చేస్తారు. అలా సయ్యద్ ఆదిల్ హుస్సేన్ గారికి జరిగి ఉందా లేదా గమనించాలి. అలాగే ఉద్యోగం చేస్తూ చనిపోయినటువంటి సైనికుడికి ఎలాంటి కుటుంబ పోషణ కోసం ప్రభుత్వం సహకరిస్తుందో సయ్యద్ ఆదిల్ హుస్సేన్ గారి కుటుంబానికి కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా కొన్ని వసతులు ఏర్పాటు చేయాలని, ఆ కుటుంబ సభ్యులను ఆదుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఒకవేళ సయ్యద్ ఆదిల్ హుస్సేన్ గారికి ఏదైనా సహాయం చేయాల్సిన పరిస్థితి ఏర్పడి దానికి ఏదైనా ఒక బ్యాంక్ అకౌంట్ కానీ ఏదైనా ఉంటే నా వంతు నేను ఏదైనా చేద్దామనిపిస్తుంది. ప్రతి భారతీయుడు కూడా స్పందించండి. ఈరోజు దేశమంతా ఒకవైపు మాట్లాడుతోంది, ఉగ్రవాదులు 26 మందిని చంపేశారు అని. అసలు అటువంటి ఉగ్రవాదాన్ని ఎప్పటి నుంచో పోషిస్తున్నారు. అది ఒక చోట నుంచి పుట్టదు. ఈ వీడియోని కంటిన్యూ చేస్తే చాలా కంటెంట్ మాట్లాడాల్సి వస్తుంది.
కొంతమంది తప్పుడు వ్యక్తులకు మనోభావాలు దెబ్బతింటాయి, మంచి వ్యక్తులకు నరాలు నిక్కబొడుచుకుంటాయి, రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఖచ్చితంగా నేను చెప్పగలను అదైతే. ఈరోజు ఒక యుక్త 25 సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి మనిషిని చంపడానికి వాడి మనసు అంత సిద్ధమైంది అని అంటే, 26 సంవత్సరాల అతని పెంపకం కానీ, అతని కుటుంబ జీవన విధానం కానీ, అతను చేస్తున్నటువంటి సహచర దోషం కానీ చాలా ఉంటుంది దాంట్లో. చిన్నప్పటి నుంచి ఇప్పుడు ప్రతి చోట ప్రపంచవ్యాప్తంగా విద్యాలయాలు ఉన్నాయి, పాఠశాలలు ఉన్నాయి, ఉపాధ్యాయులు ఉన్నారు. ఏ ఉపాధ్యాయుడు పాఠశాలలో ఎటువంటి తప్పు బోధించడు. ఎందుకంటే కుల మతాలకు అతీతంగా ఉపాధ్యాయుడు తన బిడ్డల కంటే గొప్పగా తన విద్యార్థులను తీర్చిదిద్దే ప్రయత్నంలో ఉన్నతమైనటువంటి అంశాలు, భావాలు, దేశము గొప్పతనము, సంస్కృతి, సాంప్రదాయాలు ఇవన్నీ వివరిస్తాడు. 100% వివరిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే తెలుగు క్రిస్మస్ అని, రంజాన్ అని, దీపావళి అని పండుగలు కూడా పాఠ్యాంశాలుగా బోధించాలి. ఎందుకంటే ఇది ఒక మతాని కోసం చెప్పే పాఠం కాదు, అందరూ సమానమని చెప్పడం, అందరూ కూడా భరతమాత ముద్దు బిడ్డలం, భరతమాత ముద్దు బిడ్డలుగానే భారతీయులమని పేరు రావడం, అలాగే హిందూ మతం అనేది ఇక్కడ ఉన్న ఇండియన్స్ అందరినీ కూడా హిందువులని ఆ పొద్దు ఆర్యులు, సింధు నాగరికత ప్రజలు మనల్ని హిందువులు అనేవారు. అంటే ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు, అందరినీ ఒకే కులంగాను ఒకే మతంగాను చూస్తే హిందువులు అనేవారు. ఆ హిందువులు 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 ఇప్పుడు హిందూ అనేది ఒక మతంలాగా అనుకుంటున్నారు. కానీ వాస్తవంగా భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా సింధు నాగరికతలు, ఆర్య నాగరికతల నుంచి తెలుసుకుంటే హిందువులే అన్నమాట. ఇక్కడ ఆ తర్వాత కులాలు మతాలు వేరే విషయము. సో ప్రజలారా, మీరు సపోర్ట్ చేస్తున్నారు యూట్యూబ్ ఛానళ్ళలో వాటిల్లో వీటిల్లో కూడా. సయ్యద్ ఆదిల్ హుస్సేన్ అంత ప్రాణత్యాగం చేస్తే ఏం చేశారు? ఆయన కోసం ఏం మాట్లాడారు? ఎక్కడో కుంభమేళాలో మోనాలిసా అందంగా కనపడుతుందని ఆ పూసలు అమ్ముకునే అమ్మాయిని పెద్ద ఫేమస్ చేసినారు. వాడెవడో ఒక పనికి మాలిన ఎదవ, కింద అతనికి ఉండాల్సింది ఊడిపోతే అతను ఏదో శస్త్రచికిత్స చేసుకొని వాడు చేసిన అరాచకాలు అఘోరీలుగా ఒక అమ్మాయిని ట్రాప్లో పెట్టడము, దాన్ని ఓ అని రచ్చరచ్చ చేస్తున్నారు. కానీ కనీసం సయ్యద్ ఆదిల్ హుస్సేన్ కుటుంబానికి ఏదైనా సరే చెయ్యాలని భారతీయులుగా మీకు ఎందుకు అనిపించలేదు? మీరే కనుక ఆ స్థానంలో ఉంటే వాళ్ళ భార్య బిడ్డలను, భర్తలను, పిల్లలను, కుటుంబ సభ్యులే ఆ ముష్కరులు దాడి చేస్తూ ఉంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని చెట్టు వెనక పుట్టల వెనక దాంకొని ప్రాణాలు కాపాడుకొని మన కుటుంబ సభ్యులతోటి ప్రాణాలు వదిలించుకున్న ఆ వ్యక్తులకు కుటుంబ సభ్యులే వాళ్ళ కాలుస్తుంటే మేము బతకాలని చెప్పి పక్కన భార్యను భర్త వదిలేశారు, భర్తను బిడ్డ వదిలేశారు, దండం పెట్టే వాళ్ళు దండం పెట్టారు, కాపాడమని అర్థించే వాళ్ళు అర్థించారు. చనిపోతే అది ఎవరు మాట్లాడకుండా ఆదిల్ హుస్సేన్ అనే వ్యక్తి ఏ సంబంధం లేకుండా నేను ముస్లింని అంటే ఆదిల్ హుస్సేన్ చంపేవాడే కాదు. అక్కడ వాడు టార్గెట్ చేసిందే హిందువులను. నేను ఒక ముస్లింని, నేను ఇక్కడ వీళ్ళను పర్యాటకం తెచ్చానంటే అరే నువ్వు పోరా బతుకుపోరా అనేవాడు. కానీ వీడు ఎదిరించి మేము చేసే పనికి అడ్డం వస్తావా అని వాళ్ళ ఆగ్రహానికి గురై ప్రాణాలు వదులుకున్నాడంటే అంత గొప్ప మహనీయుడి గురించి ఒక్క వార్త కానీ, ఒక కథనం కానీ, అతని కుటుంబ వివరాలు కానీ, అతనికి అందిన సహాయం కానీ, ఇప్పుడు ఆ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? అంత గొప్ప త్యాగం చేసిన వ్యక్తి నిజంగా సైన్యంలో ఉండి ఉండాలా? ఉండవలసినటువంటి అతని యొక్క పరిస్థితిని లేడు కాబట్టి సైనిక లాంఛనాలతో ఆ కుటుంబానికి జరగాల్సిన ఏదైనా జరగాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి సామాజిక జీవనంలో మతాన్ని తేవద్దండి, కులాన్ని తేవద్దండి. కులం అంటే అది పోదు అనుకోండి, కుల వివక్షత అది మామూలుగా ఉంది, కానీ మత వివక్షతను తీసుకురావడం మాత్రం చాలా ప్రమాదకరం. ఇంత ఘోరమైన పరిస్థితి ప్రపంచంలోని ఏ దేశం కానీ ఏ మానవ విలువలు కలిగినటువంటి వ్యక్తులు కానీ సహించేది లేదు. కానీ దీన్ని కూడా సమర్థించే వ్యక్తులు ఉన్నారంటే వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. జై హింద్, జై భారత్. అతనికి సయ్యద్ ఆదిల్ హుస్సేన్కి ఇన్షాల్లా సలాం వహ్ అలైకుం సయ్యద్ ఆదిల్ హుస్సేన్ జీ. జై హింద్.
వందే మాతరం, వందే.